అమ్మ, ప్రభుత్వం మారితే నిరుద్యోగుల పరిస్థితి మారుతుంది అన్నారు. మారిన సందర్భం 160 రోజులుగా వస్తుంది, మారిందంటారా?
నేను ఒకటే అంటున్నాను, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని కాదు సార్. నాకు ఈరోజు నాకు స్వతహా నాకు అర్థమైంది ఏంటంటే ఏ ప్రభుత్వం మారినా నిరుద్యోగుల సమస్య అనేది మారదేమో అని అనిపిస్తుంది. గత ప్రభుత్వం 9210 పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో 9210 పోస్టులని కంప్లీట్గా నింపడం అనేది జరగడం లేదు. ఈరోజు అందులో 3000 ఉద్యోగాలని బ్యాక్లాగ్ వేయడం జరుగుతుంది. బ్యాక్లాగ్ వేసి మా 3000 కుటుంబాలని రోడ్డు మీద పడేసే పరిస్థితి ఏర్పడుతుంది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, 1:2 1:1లో అభ్యర్థులను పిలవడం జరిగింది. గురుకులాల్లో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మెరిట్ ఆర్డర్లో ఉన్న వాళ్ళకి పిలవాలని నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఒకరికి 2, 3 ఉద్యోగాలు, 4 ఉద్యోగాలు ఇచ్చి నేను ఉద్యోగాలు ఇచ్చినా అని ఈ ప్రభుత్వం చెప్పుకోవడం జరుగుతుంది. ఎవరైనా 1, 2, 3, 4 ఉద్యోగాలు అయితే చేయరు కదా, ఎవరైనా చేసేది ఒకటే ఉద్యోగము. అందుకనే ఆ బ్యాక్లాగ్ అయిన పోస్టులన్నీ నెక్స్ట్ మెరిట్ ఆర్డర్లో తీసి మాకు ఉద్యోగం ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ఈరోజు
ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే 30,000 ఉద్యోగాలను భర్తీ చేసినాం, ఇక రాబోయే రోజులు కూడా చేస్తాం, కొద్దిగా టైం పడుతుంది అని అంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
30,000 ఉద్యోగాలు భర్తీ చేసిన అంటున్నాడు. మా దాంట్లో మా 9,000 వేసి 9,000 3,000 మింగడం జరిగింది ఈ ప్రభుత్వము. 2 లక్షలు వేస్తా అంటుండు. అలా ఇప్పుడు రేపు కూడా అదే పరిస్థితి, మాకు వచ్చిన పరిస్థితే రేపు ఖచ్చితంగా నిరుద్యోగులు కూడా మా ఇలానే ఉంటుందని అనుకోవచ్చు కూడా. మేము నిదర్శనం ఈరోజు మమ్మల్ని 9210 పోస్టులను నింపకుండా మమ్మల్ని ఏ విధంగా చేస్తుందో రేపు నిరుద్యోగులు అందరినీ కూడా ఇదే విధంగా చేస్తుందేమో అని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి నాకు. రేపు ఈ ఈ ఈ 9210 పోస్టులు నింపలేని ప్రభుత్వం 2 లక్షలు ఇస్తుందని ఏ విధంగా అనుకోవాలని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మాకు ఒక ప్రెస్ నోట్ ద్వారానో డౌన్ మెరిట్ ఇస్తామని కానీ ఇచ్చే వరకు మా ఉద్యమం అనేది ఆగదు సార్.
రేవంత్ రెడ్డి సర్కార్కి చివరిసారి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఒకటే కోరుకుంటా ఉన్నాను. ఇచ్చిన హామీ మీరు నిలబెట్టుకుంటారని మాకు తెలియాలంటే కనీసం ఈ 9210 పోస్టులనైనా కంప్లీట్గా నింపి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెక్కడానికి అంటే నిరుద్యోగుల క్రియాశీల పాత్ర పోషించారు, ఇప్పుడు నిరుద్యోగులనే విస్మరిస్తున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
నిరుద్యోగులు అందరూ ఏకమై ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కియడం జరిగింది. మాకు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు వస్తాయన్న ఊహలలో మేము ఈరోజు గద్దెనెక్కియడం జరిగింది. మేము ఇంకా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముతున్నాం, నమ్మట్లేమని కూడా అంటలేం. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటున్నారు కదా, ఆ 2 లక్షల ఉద్యోగాల్లో భాగంగా ఫస్ట్ ఈ 9200 పోస్టులని కంప్లీట్గా నింపగలరని మేము కోరుతామన్నాం.